హలో ఎవ్రీవన్, నేను ఈరోజు వచ్చేసి చికెన్ పికిల్ ట్రై చేశానండి. సింపుల్గా కొంచెం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. ధనియాలు, ఇలాచీ అండ్ లవంగాలు, దాల్చిన చెక్క. ఇది ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్గా చికెన్ మనం నీట్గా వాష్ చేసుకుని బోన్లెస్ చికెన్ తీసుకోవాలి, చిన్న పీసెస్ తీసుకోవాలి. ఒక ప్యాన్లో వన్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుని అందులో చికెను, గల్లుప్పు అండ్ పసుపు యాడ్ చేసుకుని అందులో వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు కూడా మనం దాన్ని చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే బౌల్లో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ని తీసి పక్కన పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ అందులో వేసుకుని గోల్డెన్ కలర్ అంతా వచ్చేంత వరకు కూడా మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే చికెన్ పికిల్ కాబట్టి బయటదైతే అంత టేస్ట్ రాదేమో అనిపిస్తుంది. అల్లం వెల్లుల్లిపాయ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అందులోనే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్, సాల్ట్ చూసి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫస్టే పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా పౌడరు, అది కొంచెం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కారము, కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసి ప్యాన్ పక్కన పెట్టేసుకుని చికెన్ పచ్చడి కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు అండ్ కంప్లీట్గా ఒక లెమన్, ఒక లెమన్ రసం మొత్తం కూడా వేసుకోవాలండి. ఇంతే సింపుల్గా చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఫస్ట్ టైం చేసిన కదండి, కొంచెం తక్కువగానే ట్రై చేశాను. టేస్ట్ ఎట్లా ఉందనేసి మా పిల్లలకి పెడితే బాగుందన్నారు. మా వాళ్ళు ఏమన్నారంటే ఇంకొంచెం సాల్ట్ వేస్తే బాగుండేదేమో అన్నారు. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు ఆ మిస్టేక్ కూడా లేకుండా చూసుకోవాలి. చికెన్ కూడా మనం ఫస్టే ఎక్కువగా ఫ్రై చేసుకుంటే అసలు గట్టిగా అయిపోతుంది, తినడానికి బాగోదు కూడా. చూసుకుని కాస్త ఫైన్గా ట్రై చేయండి మీరు కూడా. రిజల్ట్ ఎట్లా వచ్చింది అనేది మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ కూడా లైక్ చేయండి.